డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలంలోని ఎంపీడీఓపై కొంతమంది రాజకీయ శక్తులు వివక్ష చూపుతున్నాయనే ఆరోపణలు వచ్చాయి. నిజాయితీగా విధులు నిర్వహించే ఎంపీడీఓను అనవసర విమర్శలతో ఇబ్బందులు పెట్టడం తగదని మండల నాయకులు అభిప్రాయపడ్డారు. ఈ వివక్ష కారణంగా ఎంపీడీఓ సెలవులు తీసుకుంటున్నారని, అతని విధులు కొనసాగించడంలో ఆటంకాలు రావడం లేదని కొందరు నాయకులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. వారి నియామకంపై ఎలాంటి ఇబ్బందులు రాకుండా తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలన్నారు. ఎంపీడీఓకు పూర్తి మద్దతు ఇవ్వాలని, ఆయన పనితీరు వల్ల ప్రజలకు మేలు జరుగుతుందని స్థానిక నాయకులు తెలియజేశారు.
వివక్ష చూపించి అధికారులు కొంచెం ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అదే రకంగా మన అల్లవరం మండలం ఎంపీడీఓ కృష్ణమోహన్ గారిని ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆయన ఆ టెన్షన్ తట్టుకోలేక మన లీవ్ పెట్టి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆయన లేనప్పుడు చాలా పంచాయతీల్లో కానీ ఏది కూడా కార్యక్రమాలు ఏమి సరిగ్గా జరగట్లేదు. అతను నెంబర్ 1 ఎంపీడీఓ. ఎంచేతంటే ఏదైనా సరే మండలం ఫస్ట్ స్థానంలో ఉండడానికి అన్ని రకాలుగా కూడా కృషి చేసిన వ్యక్తి. అదే రకంగా మండలం హెడ్ క్వార్టర్లో ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరలో మా నివాసం ఏర్పరచుకుని ఏకైక ఎంపీడీఓ. దానివల్ల వెంటనే ఆయన్ని కలెక్టర్ గారికి ఈ రోజు ఆ కార్యక్రమం దీని గురించి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. కలెక్టర్ గారు దీన్ని వెంటనే స్పందించి ఆయన తక్షణ.